సింగూరు గురుకుల పాఠశాలలో జాతీయ NCC దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. యువతలో క్రమశిక్షణ, ఐకమత్యం, దేశ సేవా భావన, నాయకత్వ లక్షణాలు పెంపొందించడంలో NCC పాత్ర ముఖ్యమని తెలియజేయడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో NCC విద్యార్థులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ విద్యార్థులు మిలిటరీ విధానంలో క్రమశిక్షణ, ఐకమత్యం, దేశ సేవా భావనలను అలవర్చుకుని నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలని సూచించారు.
అండ్ డిసిప్లిన్, ఐకమత్యము, క్రమశిక్షణ అనేటటువంటి యువకుల యొక్క సహాయ సహకారాలు స్వాతంత్రోద్యమంలో అవసరమనే ఉద్దేశంతో పండిట్ హెచ్కే హెచ్ఎన్ గుంజు అనేటటువంటి వ్యక్తి యొక్క నాయకత్వంలో ఈ NCC ట్రూప్ అనేటటువంటిది ఏర్పాటు చేయబడ్డది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సరైనటువంటి రంగాలలో వీళ్ళ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మరి వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, ఆపదలు వచ్చినప్పుడు కానివ్వండి, మరి వీళ్ళని ఎన్డీఆర్ఎఫ్ అనేటటువంటి దాంట్లో కూడా పిలిచి రకరకాలైనటువంటి సేవలు వినియోగించుకోవడానికి, ఐక్యమత్యము, క్రమశిక్షణ ఉండడానికి NCC అనేటటువంటిది ఏర్పాటు చేయబడ్డది. అప్పుడు జూలై పదహారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పాటు చేయబడ్డప్పటికీ దాన్ని ఒక డేట్గా తీయకుండా స్వాతంత్రోద్యమంలో ఏదైతే ఈవెంట్ అనేది ప్రముఖంగా జరుగుతుందో, ఎంతమంది పోరాటం చేయబడుతున్నారో, ఆ పోరాటం చేసేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది ఆ నవంబర్ నాలుగో ఆదివారం ఎప్పుడైతే జరిగిందో ఆ దాని దృష్టిలో పెట్టుకొని దీనికి డేట్ ఇవ్వకుండా ప్రతి సంవత్సరం ఆ నవంబర్ నాలుగో ఆదివారం ఏదైతే వస్తుందో అదే NCC డేగా పరిగణించి ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మీలో ఉన్నటువంటి ఐక్యత, క్రమశిక్షణ, క్రమ NCC పిల్లలంటేనే ఐక్యత, క్రమశిక్షణ అనేటటువంటి భావం, సేవా తత్పరత అనేటటువంటి భావం ఇమిడి ఉంటుంది. కాబట్టి ఇక్కడే కాకుండా దేశ సేవకై మీరు కూడా పోరాడడానికి సిద్ధంగా ఉండాలని, ఈ ఇమ్యూనిటీ మీ నర నరాల్లో జీర్ణించకపోయేటటువంటి తత్వాన్ని పెంచడానికి మీరు వేసుకున్నటువంటి ఆ యొక్క షర్టు, తర్వాత మీరు చేసేటటువంటి ప్రతిజ్ఞలు, ఇవన్నీ కూడా మీకు సహాయ సహకారాలు ఎలా ఉంటాయి. మీరు పై తరగతులు వెళ్ళినా కానీ NCC ఎంతగానో తోడ్పడేటటువంటి అవసరం ఉంటుంది. మీకు టెన్ కమాండ్మెంట్స్ ఉన్నట్టుగానే NCC కూడా టెన్ కమాండ్మెంట్స్ ఉంటాయి. దాంట్లో మొదటిగా ప్రతి సంవత్సరం నేను రక్తదానం చేయగలుగుతా అనేటటువంటి ఒక ప్రతిజ్ఞ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రతి సంవత్సరం రెండు చెట్లను పెంచి వాటిని పోషించే బాధ్యత నేను తీసుకుంటా అనేటటువంటి ప్రతిజ్ఞ కూడా ఉంటుంది. పేదవాళ్లకు సహాయ సహకారాలు చేయడానికి నేను ఎక్కడ కూడా నేను వెనుకడుగు వేయకుండా వెళ్ళి సహాయ సహకారాలు చేస్తా అనేటటువంటి అట్లా పది కమాండ్మెంట్స్లోనే కాకుండా మీ గ్రామంలో కానివ్వండి, మీ మండలం కానీ, జిల్లా స్థాయిలో కానీ ఎక్కడ జరిగినా ఎలాంటి ఆపద వచ్చినా అక్కడ మేము ముందుంటామనేటటువంటి భావనతో మీరు ముందుకురికి మీ సహాయ సహకారాలు చేసి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ మరి NCC దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ మళ్ళొక్కసారి నా హృదయపూర్వక మరి పాఠశాల తరఫున, ఉపాధ్యాయుల తరఫున, అందరి తరఫున కూడా NCC యొక్క దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని, చక్కటి అవకాశాన్ని మీరు నేర్చుకున్నందుకు.